అనగనగా ఒక ఊరిలో ఒక పెద్దాయన ఉండేవారు. ఆయన చాలా లోభి. అంటే ఎంత పీనాసితనం అంటే ఒక్క పైసా కూడా చేతిలోంచి జారనిచ్చేవాడు కాదు. ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా ఖర్చు పెట్టనిచ్చేవాడు కాదు. పైసా పైసా కూడపెట్టి ధనమంతా పోగు చేసుకుని కొన్ని బంగారు నాణాలు కొనుక్కున్నాడు. అవి లెక్క పెట్టుకోవడం ఒక సరదా. ఆ నాణాలన్నీ ఒక సంచిలో వేసి ఇంటి వెనుక ఒక చెట్టు కింద గొయ్యి తీసి ఆ సంచి అందులో కప్పెట్టాడు. అప్పుడప్పుడు గొయ్యి తీసి సంచి చూసుకుని నాణాలు లెక్క పెట్టుకుని మళ్లీ కప్పెట్టేస్తూ ఉండేవాడు. ఎప్పుడైనా కొంత డబ్బు పోగైతే ఇంకో నాణం కొని నిధిలో కలుపుతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం బాగానే గడిచింది. కాని ఒకరోజు ఇలాగే సంచి తీసి నాణాలు లెక్క పెట్టుకుంటుంటే ఒక దొంగ చూశాడు. ఇంకేముంది, రాత్రికి రాత్రి వచ్చి గొయ్యి తీసి సంచి దోచేశాడు. మొన్నాడు పెద్దాయన అలవాటు ప్రకారం సంచి కోసం తవ్వితే అది అక్కడ లేదు. భోరు భోరు మని ఏడిచాడు. కాని ఇప్పుడు నెత్తి నోరు బాదుకుని ఏమి లాభం? పోయిన ధనం తిరిగి రాదు కదా. ఆశాభంగమైన పెద్దాయన ఊరిలో ఒక స్వామీజీ దగ్గరికి వెళ్లి జరిగినది చెప్పాడు. నిధి మళ్లీ దక్కే మార్గం అడిగాడు. స్వామీజీ, బంగారం తీసుకెళ్లి గోతిలో ఎందుకు పెట్టుకున్నావు? ఇంట్లో పెట్టుకుంటే అవసారానికి ఖర్చు పెట్టుకునే వాడివి కదా అని అడిగారు. ఖర్చు పెట్టడమా? నేను జన్మలో ఆ డబ్బు ఖర్చు పెట్టను. అందులోంచి ఒక్క నాణం కూడా వాడే ప్రసక్తి లేదు అని పెద్దాయన ఉన్నదున్నట్టు చెప్పేశాడు. అప్పుడు స్వామీజీ నవ్వి, ఒక సంచీలో కొన్ని రాళ్లు వేసుకుని కప్పెట్టుకో, నీకు బంగారు నాణాలన్నా రాళ్లన్నా తేడా ఏముంది? లెక్క పెట్టుకోవడానికి తప్ప దేనికి వాడవు కదా. వాడని వస్తువు అవసరం మనకి ఉండదు. ఇంకది పోయిందని బాధెందుకు అని సలహా ఇచ్చి పంపించేశారు.